మృతుని కుటుంబానికి ఆర్థిక సహాయం మాజీ మండల cooption member doctor MA Hakeem. Pothangal మండలం, నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని హంగర్లా బీసీ కాలనీకి చెందిన పుట్ట మాదరి 2 రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. ఆయన కుటుంబ సభ్యులకు మాజీ మండల కోఆప్షన్ మెంబర్ హకీం పరామర్శించి ఆయన భార్య సరుబాయికి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో జల్లాపల్లి ఫారం షేరు మండల ఎంఆర్పీఎస్ ఉపాధ్యక్షులు రాములు, మృతుని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చాలా బాధాకరమైనది. ఈరోజు నేను హంగర్గా గుట్ట కదండి, హంగర్గా గుట్ట ప్రాంతంలో వచ్చిన, అంటే దాదాపు నాకు వారం రోజుల నుంచి వీళ్ళు ఫోన్ చేస్తున్నారు. వీళ్ళ ఎవరు చుట్టాలు, పుట్టి మాధారి అనే వ్యక్తి చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాను, గొంతు క్యాన్సర్ అయింది, కొద్దిగా ఏదైనా ఆర్థిక సాయం చేయమని అంటే నేను పరిస్థితుల్లో నేను ఈ ఏరియాలో లేనప్పుడు నిన్న అనుకోకుండా అతను చనిపోయాడు. అంత్యక్రియకు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవని వాళ్ళు నాకు ఫోన్ చేసిండ్రు. అందుకే నేను ఈరోజు వాళ్ళ ఇంటికి సందర్శించి నాకైనంత సాయం ఒక 5,000 వాళ్ళకు సాయం పడుతున్నాను. బహుశా దీంతో అది ఏం కాదు, అయినా నాకు తోచిన కాడికి వాళ్ళకి సహాయపడుతున్నాను. వాళ్ళ భార్య ఏం పేరు? సరుబాయి చేతికి డబ్బులు ఇచ్చాను. ఇక పోయిన మనిషి అయితే తిరిగి రాడు. దేవుడు వాళ్ళకు ధైర్యం ఇచ్చి వాళ్ళ కుటుంబం కోలుకోవాలని ఆశిస్తూ నా ఉపశమనం ముగిస్తున్నాను.